Audio Jungle.
ఇక్కడ కావలి కాన్స్టిట్యున్సీకి మాకు మానస రథోడ్ అని కూడా పెట్టాం పేరు.
రాష్ట్రాలకి ఫైళ్లు పట్టుకొని వలస వెళ్తూ మాల్స్లలో, సూపర్ మార్కెట్లలో 10,000కి 15,000కి జాబులు చేస్తా ఉన్నారు. ఇది చూసి మీకు సిగ్గు అనిపించాలి. చంద్రబాబు నాయుడు గారు సీనియర్ నేత, నాయన ఇది నీకు నాకు తెలిసి ఆఖరి ముఖ్యమంత్రి పదవ. ఇప్పుడు కన్నా మన రాష్ట్రం కోసం నీ కష్టపడి మనస్ఫూర్తిగా రాష్ట్ర అభివృద్ధిలో మీ భాగం ఉంచాలని ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేసినందుకు ఈ లాస్ట్ స్టేజీలో మీరు అది నిలబెట్టుకుంటారని కోరుకుంటా ఉన్నా. అది లేని ఎడల ప్రజల పక్షాన ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల కొరకు కొట్లాడుతూ ఉంటుంది. ఇది గుర్తించుకొని మీరు ప్రజలకి సంక్షేమ పథకాలు మేలు చేసే విధంగా మీరు గవర్నమెంట్ నడపాలని మేము ఆశిస్తా ఉన్నాం. ఇంకా పోతే పవన్ కళ్యాణ్, ఆయన ఒక ఊసర పిల్లి లాంటి వ్యక్తి. యాక్చువల్గా నాకు కూడా ఆయన అభిమానులు హీరో, నేను మాట్లాడకూడదు కానీ మాట్లాడక తప్పటం లేదు. మారవటం ఆయన నైజం. సంవత్సరానికి ఒక భార్యని, అలాగే సనాతన ధర్మం అని ఇప్పుడు కొత్తగా ఎత్తుకొని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన గతంలో చర్చికి వెళ్ళి ప్రార్థన చేసే వ్యక్తి ఆయన. ఈరోజు అధికార దాహంతో సనాతన ధర్మం అని బీజేపీ కాళ్ళు మొక్కుతూ సనాతన ధర్మం అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టే విషయం చెప్తా ఉన్నాడు. ఈ సందర్భంగా రాష్ట్ర యువతకి, జనసేన నాయకులకు కూడా ఒకసారి నేను గుర్తు చేయదలుచుకున్నా, మీరందరూ కూడా మీరు నడిచే వ్యక్తి ఎలాంటి వ్యక్తి, మీ ఏ వ్యక్తి వెనకాల మీరందరూ నడుస్తున్నారని ఒకసారి గమనించుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అధికారం లేనప్పుడు తగిలినట్టు ఊగి ఊగి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతాడు, బీజేపీ గురించి మాట్లాడతాడు. ఈరోజు అదే బీజేపీ తెలుగుదేశంతో కూటమిలో ఉండి ఈరోజు కలిసిపోయి ఈ రాష్ట్ర యువతని గాలికి వదిలేసి మేము అధికారంలోకి వస్తే సంవత్సరానికి 2 లక్షల జాబులు ఇస్తా ఉన్నారు. ఇంతవరకు 2 జాబులు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. ఈ సందర్భంగా నేను కూడా పవన్ కళ్యాణ్కి ఒకటి గుర్తు చేయదలుచుకున్నా, నాయన నువ్వు అధికారం లేనప్పుడు ఒక విధంగా, అధికారం ఉన్నప్పుడు ఒక విధంగా ఊగిపోకుండా నీకు ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు, సంపూర్ణమైన మద్దతు పలికారు. నీ సీట్లన్నీ కూడా నువ్వు గెలిచి ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నందుకు ఆ పదవికి న్యాయం చేయమని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా బాధల్లో ఉన్నారు. ముఖ్యంగా చదువుకున్న విద్యార్థులు వాళ్ళ ఉద్యోగ అవకాశాలు లేక చాలా కష్టపడతా ఉన్నారు. మీరు ఏదైతే చెప్పారో అవన్నీ అమలుపరచాలని ఈ సందర్భంగా నేను కావలి కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నా. తప్పకుండా చేస్తారని ఈ సందర్భంగా మీకు మరోసారి గుర్తు చేస్తూ, ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ కూడా ప్రజల పక్షాన్ని కొట్లాడుతూ ఉంటది, ప్రజల్లో ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ, అలాగే నా మండల ప్రెసిడెంట్లకి, కార్యకర్తలకు కూడా మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నా, గ్రామ స్థాయి నుంచి రేపటి నుండి మనం కష్టపడాలని, కాంగ్రెస్ పార్టీని బలోపేతానికి కృషి చేస్తారని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ చేతులెత్తి మరీ వేడుకుంటా ఉన్నా. సెలవు తీసుకుంటున్నా.